ఓం శ్రీ గణేశాయ నమః. ఒకటి, త్వష్ట ఇంద్రుని పుట్టుకను ఆపడానికి ప్రయత్నిస్తాడు. రెండు, ఇంద్రుడు తల్లి గర్భ మార్గం నుండి కాకుండా పార్శ్వముల నుండి విరుద్ధ రీతిలో జన్మించాలన్న సంకల్పాన్ని చెబుతాడు. మూడు, ఇంద్రుడు సాంప్రదాయాన్ని మన్నించి ఆ ప్రసవ రీతిని అనుసరించనందుకు అదితి అభినందించింది. నాలుగు, వామదేవుడు అతిగా సోమపానం చేసినందుకు, దీర్ఘకాలం తల్లి గర్భంలో ఉన్నందుకు ఇంద్రుణ్ణి నిందిస్తాడు. అతిథి ఇంద్రుణ్ణి ఆ ప్రతిహత సమర ప్రావీణ్యాన్ని ప్రశంసించింది. ఐదు, ఇంద్రుడు పాప పరిపూర్ణ శిశువని వామదేవుడు నిందిస్తాడు. అతిథి ఇంద్రుడు భువిని దివిని ఆక్రమించిన విషయాన్ని విశదపరిచి అతని వ్యాపకతను ప్రశంసించింది. ఆరు, నదులు విలపిస్తున్నాయని అది ఇంద్రుని అకృత్య ఫలితమేనని చెబుతాడు వామదేవుడు. అతిథి ఆ విషయాన్ని ఖండించి నదులు ఇంద్రుణ్ణి స్తుతిస్తున్న వైనాన్ని ఎరుక చేసింది. ఏడు, వృత్రాసుర సంహారం ద్వారా ఇంద్రుడు మూటగట్టుకున్న బ్రహ్మహత్యా పాతకాన్ని ప్రస్తావిస్తాడు వామదేవుడు. తమ నురగలతో నదుల ఆ పాపాన్ని ప్రక్షాళన గావించగలవని అతిథి వక్కాణించింది. ఎనిమిది, వామదేవుడు ఇంద్రుణ్ణి గుటుక్కున మింగేయాలని ప్రయత్నించిన దుష్ట రాక్షసుని ఉదంతాన్ని ఉట్టకించాడు. జలాలు ఇంద్రునికి సాయపడి ఆ దుష్ట రాక్షసుని దనుమాడటానికి దోహదం చేశాయని అతిథి వివరించింది. తొమ్మిది, వంశుడు ఇంద్రునిపై దండెత్తిన విషయాన్ని ప్రస్తావించాడు వామదేవుడు. వంశుని తలను ఇంద్రుడు నరికివేసిన వైనం వివరించింది అతిథి. పదకొండు పది, గోమాత బలశాలి అయిన వృషభాన్ని జన్మనిచ్చుత చందాన తాను మహత్తర బల పరాక్రమాలు కలిగిన ఇంద్రునికి జన్మనిచ్చి తన మాతృత్వానికి ఎనలేని కీర్తిని, శాశ్వత ప్రశస్తిని కల్పించుకొని ఎంతో సంతృప్తిని పొందానని, తాను ధన్యజీవినని సంబరపడుతూ చెప్పింది అదితి. పదకొండు, ఇతర దేవతలు ఇంద్రుని ఎలా మోసగించి ఏకాకిని చేయటానికి విశ్వాసద్రోహానికి పాల్పడుతున్నారో అతనికి సవివరంగా విశదపరిచి జయం పొందడానికి ఇంద్రుడు విష్ణు సాయాన్ని కోరేలా అతడిని ఆమె ఆయుత్తపరిచింది. పన్నెండు, కొంత ప్రశాంత చిత్తుడైన వామదేవుడు మీ తల్లిగారికి వైధవ్యం ప్రాప్తించడానికి ఎవరెవరు కారకులో, వారు అలా చేయటానికి గల కారణమేమిటో సవివరంగా తెలియచేయమని ఇంద్రుణ్ణి కోరాడు. దానితో పాటు ఇంద్రుణ్ణి చంపడానికి ప్రయత్నించిన వారెవరో, వారు అలా చేయి తలపెట్టడానికి గల కారణాలేమిటో కూడా విపులీకరించమన్నాడు. అంతేకాకుండా ఇంద్రుడు విజయుడే కష్టాల నుండి గట్టెక్కడానికి సహాయపడిన దేవతల వివరాలు కూడా ఎరుకు చేయమన్నాడు. ఇంద్రునిపై ద్వేషభావం లోపల ఉన్న వామదేవుడు అతిథి ఇంద్రులతో జరిగిన సంవాదం వలన సానుకూలతకు పెంచుకోవటానికి నాంది ప్రస్తావన జరిగిన వైనం ఈ ప్రశ్నలలో ప్రస్ఫుటమవుతోంది. తొలుత క్రొత్తగా ఆవిర్భవిస్తున్న ఇంద్ర ఆరాధన వ్యవస్థకు విముఖులైన రాను రాను వామదేవ కుటుంబానికి చెందిన వారు ఇంద్ర ఆరాధకులు అయ్యారు. ఇంద్రుని ప్రత్యక్ష స్తుతుల ద్వారా కొన్ని సందర్భాలలో నిందాస్తుతి మార్గాన్ని చేపట్టి స్తుతించారు. పదమూడు. ఇంద్రుడు వామదేవుని ప్రశ్నలకు సావధానంగా ప్రత్యుత్తరమిచ్చాడు. తాను అత్యంత కష్టదశలో ఉన్నప్పుడు సేనుడు తనకు సోమాన్ని తెచ్చిన విషయం వివరించి చెప్పారు. అద్వైత హృదయం. గౌతముడు, అతని పుత్రుడు వామదేవుడు ప్రగాఢమైన ఇంద్ర ఆరాధకులు. వారికి ఇంద్రుని విజయ యాత్రలన్నింటితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వారు ఇంద్రుని ఆశ్రయించటం, ఆరాధించటం వారి ఆధ్యాత్మిక జ్ఞాన వైశిష్ట్యానికి వన్నెలు తొడిగింది. ఆగర్భ ఆధ్యాత్మిక జ్ఞాన సంపన్నుడు లోకములు లోకేశులు లోకస్తులు తెగిన తుదిన ఆ లోకంబగు పెంచీకటి కవ్వల నెవ్వడు ఏకాకృతితో వెలుగును వాని హృదయ జ్యోతిని సంతరించుకున్నవాడు వామదేవుడు. సృష్టి అంతా కూడా భగవన్మయమేనని, దివ్య చైతన్యే తరమేనే తరమేదీ లేదని, దివ్య దివ్య చైతన్యేతరమేదీ లేదని సమసిద్ధాంతాన్ని, అద్వైత తత్వ హృదయాన్ని ఆకళింపు చేసుకున్నవారు. కనుకనే వామదేవుడు నేను మనువను, నేను సూర్యుడను, అతి ప్రాచీనుడను, ఆద్యాంతరహితుడను, అనాధినిధుడను, సకలమును నేనే, సర్వవ్యాపకుడను నేనే, సృష్టి సాకల్యము నేనే, దాని బాహ్య అభ్యంతరములు నేనే, దాని బాగోగులు నావి నావి నావే అని విశుద్ధాత్మ స్వరూపాన్ని తనకు ఆపాదించుకున్నారు. సత్యాన్ని ప్రవచించారు. నేను దివ్యగానం చేసిన మహాముని కక్షీవంతుడను, అర్జున కుమారుడైన కుత్సుడను, పండితుడైన ఉశనుడను అని చాటుకున్నారు. దేవతలు నా ఇచ్ఛానుసారం నడుచుకుంటారు. బీభత్సానలం సృష్టించే మహోద్ధత సాగరాలను నేను శాసింపగలనని భగవద్భక్తితో తన తాదాత్మ్యాన్ని చాటి చెప్పారు. నేను సామ పానోన్మత్త చిత్తుడనై శంభరుని తొంభై తొమ్మిది కోటలను ధ్వంసం గావించాను. నూరవ ఆవాసాన్ని కూడా దివోదాస అతిథి భూనికి సాయపడే సమయంలో నాశనం గావించాను అని తనను తాను అన్యోపదేశంగా పరిచయం గావించుకున్నారు. తాను కర్తృత్వం వహించిన వేద సూక్తంలో నిరాకార, నిర్వికార, నిర్గుణ పరబ్రహ్మ స్వరూపం ఒక్కటే సృష్టికి ముందుండేది. ఆ అనాది బ్రహ్మము, ఆ మూల బ్రహ్మము తనను తాను తెలుసుకున్నది, సర్వాన్ని తెలుసుకున్నది. ఆ బ్రహ్మం తనను తానెరిగి సకలాన్ని తానెరిగి సర్వము తానేనని, తాను కానిదేదీ లేదని తరచి తరచి తత్వమెరిగి నిశ్చలమై నిర్మలమై స నిత్యమై సత్యమై పరిగిన విధానాన్ని వరుసగా మునులు, దేవతలు మరియు మనుజులు కూడా అనుసరించారు. అహం బ్రహ్మాస్మి, నేనెవరని అన్వేషించి తాను ప్రజ్ఞానమని, ప్రజ్ఞానము బ్రహ్మయని, బ్రహ్మమే తానని, తానే బ్రహ్మనని సాధించి తాము దైవ చైతన్యంతో తాదాత్మ్యం చెందడంలో సాధన ద్వారా క్రమక్రమంగా సఫలీకృత మనోరథులవుతున్నారు. అగోచర పరబ్రహ్మము సకలము తానుగా గోచరమైన సృష్టి పరిణామ ప్రక్రియలో తమ నిజతత్వం తెలుసుకోవటానికని విశ్వమందలి సమస్త జీవులు ఆయుత్తమవుతున్నారు. ఆ మౌలిక నిత్య సత్యమే నేనే మనువను, నేనే సూర్యుడను అని వామదేవుడు ప్రవచించిన తత్వహృదయం. రక్తోఘ్న సూక్త మహిమ. ఋగ్వేదం నాలుగవ మండలంలోని రక్తోఘ్నాగ్ని స్తుతించే మంత్ర సూక్తాల కర్తగా పలువురు నిర్ధారించిన వామదేవుడు అత్యంత దుష్టురాలు, మోసగత్తె అయిన కుసిదాయిని తన యజ్ఞములకు విధములైన అడ్డంకులు కలిగించి బాధించినందుకు ప్రతిగా రక్షోఘ్నాగ్ని సూక్తాన్ని పఠించి ఆమెను హతమార్చి తన యజ్ఞ యాగ క్రతువులను ఆమె అడ్డంకిని తొలగించుకున్నారు. ఇది ఆయన తన కర్తృత్వములో రూపొందించిన రక్షోఘ్నాగ్ని సూక్త మహిమను తేటతెల్లము గావిస్తోంది. అంతేకాకుండా ఆయన మంత్ర సాధనా నిరతకి ఉదాహరణగా కూడా నిలుస్తుంది. ఒకరోజు రథాల పరుగు పందెంలో ఇతర రాక్షసులతో కలిసి కుసిదాయిని వామదేవునితో తలపడుతుంది. ఆయన రథచక్రాలను, వివిధ తదితర భాగాలను భంగపరిచి కాడిని ధ్వంసం చేసి ఆయనకు క్లేశాన్ని కలిగిస్తుంది. రాక్షసుల దహనానికై వామదేవుడు రక్షోఘ్నాగ్ని సూక్తిని గానం చేశాడు. ఆ మంత్ర ప్రభావం దావానాలన్నీ సృష్టించింది. ఆ అనల జ్వాలల్లో రాక్షసులు మాడి మసి అయిపోయారు. ఆ మంటల తాపానికి తట్టుకోలేక వికృతంగా కేకలేస్తూ కుసిదాయిని పరుగులెత్తి సమీపంలో ఉన్న తటాకంలో తలదాచుకుంటుంది. రాక్షసులంతా హతమారిపోయిన తర్వాత వామదేవుడు అదే అగ్ని సూక్తాన్ని ప్రయోగించి ఆ దుష్ట మనస్కురాలైన కుసిదాయిని తలను భగ్నం భస్మం గావించారు.
ఆమె లోక కంటకత్వానికి చరమగీతం పాడారు. లోక కళ్యాణానికి తన వంతు సహకారాన్ని అందించారు. దుష్టులను నుగ్గు చేసే రక్షోగ్నాగ్ని సూక్త ద్రష్ట వామదేవుడు. అమోఘమైన అగ్ని స్వరూపం. లోక కళ్యాణమే వేదాల యొక్క ఊపిరి. అగ్ని ప్రాణశక్తి. ప్రాణహితానికి ప్రాణానుగత దుష్ట సంస్కారము అవశ్యమే. సంస్కారానికి కాల్చే అగ్ని అత్యంత ఆవశ్యకం. వెలుగులేని అగ్ని, వేడిని కలిగించే అగ్ని వండి వార్చటానికి సమూలంగా వండి వార్చటానికి సమూలంగా దహనం చేయటానికి కూడా అవసరం. అందుకే అగ్నిదేవుడు పరబ్రహ్మ స్వరూపుడు, సృష్టి స్థితి లయ లయాలకు అధిపతి, సకల విశ్వ చైతన్య వారాసి. వేదాలలో అందుకే అగ్ని సూక్తాలు ఎన్నో ఉన్నాయి. ఋగ్వేదం విశ్వామిత్రుని పుత్రుడైన మధుచ్ఛందుని అగ్ని సూక్తంతో ప్రారంభమవుతుంది. దుష్టులను తనుమాడడం ద్వారా వారికి పాప విముక్తి కలిగించే ప్రక్రియ అత్యంత ప్రబలమైన భగవంతుని దయావిష్కారమే. రాక్షసులను హతం చేయటం ద్వారా వారి పాపానికి విముక్తి కలిగించి వారికి ముక్తి కలిగించేందుకు దోహదకారి అయిన రక్షోగ్నాగ్ని సూక్తం పరమేశ్వరుని దయావిష్కారమే. దాని ద్రష్ట అయిన వామదేవుడు పరమేశ్వర అనుగ్రహము పరిపూర్ణముగా పొందినవారు. అతడు తాను తరించి ఎందరినో తరింపచేసిన ప్రణవాధ్వ స్వరూపమెరిగిన విమల చరితుడు. అతని చేతులలో భస్మీభూతమైన మంత్రగత్తె కుసిదాయిని. తలదాచుకున్న తటాకం కాలక్రమంలో కౌశితాహ్రదంగా పిలువబడుతోంది. పుత్రుణ్ణి ప్రసాదించండి. వామదేవుడు సహదేవుని పుత్రుడైన సోమకుని పురోహితుడు. సోమకుడు వామదేవునకు ఎర్ర గోధుమ రంగు గల అశ్వములు రెండింటిని బహుమానంగా ఇచ్చారు. ఆ సోమకుడు ఉత్తర పాంచాల వంశానికి చెందినవారు. ఉత్తర పాంచాల వంశస్థులకు వామదేవ కుటుంబీకులకు మధ్య అత్యంత సన్నిహిత సంబంధాలు నెలకొని ఉన్నట్లుగా చారిత్రాత్మక ఆధారాలు ఉన్నాయి. వామదేవుని కుమారుడైన బృహదుక్తుడు దుర్ముఖ పాంచాలునితో ఐంద్ర మహాభిషేకాన్ని గూర్చి వినతి చేసినట్లు సమాచారం లభ్యమవుతోంది. పురుకుత్సునితోనూ వామదేవునకు సన్నిహిత సంబంధ బాంధవ్యాలు ఉన్నట్లుగా సాక్ష్యాధారాలు ఉన్నాయి. వామదేవుని మాటల ప్రకారం పురుకుత్సుని ఉదంతం చూద్దాం. చూచాయిగా పురుకుత్సుని ధర్మపత్ని అయిన పురుకుత్సాని తన భర్త బంధించబడ్డాడని, రాజ్యంలో అరాచకం కరాళ నృత్యం గావిస్తున్నదని, అవినీతి అక్రమాలు స్వైర్యవిహారం చేస్తున్నాయని, తమ రాజ్యానికి పెను ప్రమాదం పొంచి ఉన్నదని గ్రహించింది.
అక్కడికి వచ్చిన సప్త ఋషులను తన వంశరక్షణకై వారసత్వం కొనసాగింపునకు ఒక పుత్రుని ప్రసాదించమని ప్రార్థించింది. వారు ఆమెను ఆమె సంకల్ప సిద్ధికై ఇంద్రునకు వరుణునకు ఆహుతులిమ్మని ఆదేశించారు. ఆమె ఇంద్రుణ్ణి వరుణుణ్ణి ఏకాగ్ర చిత్తంతో ప్రార్థించి పూజించి సప్త ఋషుల ఆదేశానుసారం సముచితమైన కానుకలు, దానాలు, బలులు సమర్పించింది. సంతుష్టులైన ఇంద్రవరుణులు అనుగ్రహంతో పురుకుత్సవుని ధర్మపత్ని జన్మనిచ్చిన పుత్రుడు తదుపరి కాలంలో త్రసదస్యునిగా ఖ్యాతి నందినవాడు. వామదేవుడు సోమకుడు తనకు బహుమతిగా వసంగిన అత్యంత వేగంగా పరుగుతీసే రెండు గుర్రాలను ప్రాణప్రదంగా తన ఆశ్రమంలో ఉంచుకుని పోషించారు. ఆ గుర్రాలు అమిత వేగంతో దేశంలో బహుళ ప్రచారం పొందింది. ఆ కాలంలో అయోధ్యాధిపతి ఇక్ష్వాకు వంశస్థుడైన సలుడు మృగాలను వేటాడుటలో అత్యంత ప్రీతి గలవాడు. ఇవ్వను కాక ఇవ్వను. ఒకనాడు వేటకు పోయి ఎన్నో మృగాలను తన రథంపై వెన్నాడి వేటాడాడు. ఒక మృగం మాత్రం శరవేగాన్ని మించిన వేగంతో పరిగెత్తి తప్పించుకుని పోయింది. ఆ మృగవేషంతో సమంగా పరుగు తీసి ఆ మెరుపు వేగాన్ని ఆ మృగాన్ని సమీపించి వేటాడాలంటే వామ్యాశ్వాలుగా లోకప్రసిద్ధిగా ఉంచిన వామదేవుని ఆశ్రమంలోని రెండు అశ్వాలను తెచ్చి రథానికి కట్టితే తప్ప మరే రీతిగాను సాధ్యం కాదని రథసారథి ద్వారా శలుడు తెలుసుకున్నాడు. అతడు వామదేవుని చేరి ప్రార్థించి తానా మృగాన్ని వేటాడిన తర్వాత ఆ గుర్రాలు రెండింటినీ తిరిగి అప్పచేస్తానని ప్రమాణం చేసి వామ్యాశ్వాలను తీసుకొని పోయాడు. ఎంతో కాలం గడిచినప్పటికీ అధికార మదాంధుడైన ఆ నృపాలుడు జడదారి వామదేవుడు తన్నేమి చేయగలడని ఉదాసీన భావంతో ఉలకక మెలకక అశ్వాలను తన వద్దనే ఉంచుకున్నాడు. నృపాలుని అనైతిక ప్రవర్తన వామదేవునికి కోపం తెప్పించింది. తన శిష్యుల్ని పంపి తిరిగి తన అశ్వాలను తనకు అప్పగించమని విన్నవించాడు. ఆ రాజుకు అభ్యర్థన రుచించలేదు. రాజుల అశ్వశాలలో ఉండవలసిన మహా అశ్వాలకు మున్యాశ్రమాలకు ఆవాసం సబబు అని హేళన చేసి ఇవ్వనగాక ఇవ్వనని తిరస్కరించాడు. నీ కొడుకే బలైపోతాడు. ఇక లాభం లేదని గ్రహించిన వామదేవుడు తానే స్వయంగా రాజు వద్దకెగి తన అశ్వాలను తిరిగి తనకు అప్పగించవలసిందిగా ప్రార్థించాడు. కానీ కన్నుగానని ఆ మహారాజు అతని మాటలను తృణీకరించాడు. అశ్వాలను ఇవ్వలేదు సరికదా ఆ మునినే హతమార్చడానికి ప్రయత్నించాడు.
అగ్ని తేజస్సంపన్నుడైన వామదేవుడు తన మహత్తర తపోమంత్ర శక్తులతో ఘోరకారులైన రాక్షసులను సృష్టించారు. శూలాదులను ధరించిన క్రూర రాక్షసులు శలునిపై పడి చీల్చి చెండాడారు. అతని మరణానంతరం అతని తమ్ముడు దళుడు సింహాసనమెక్కాడు. అతడు వామదేవుని తురంగాలను తిరిగి వామదేవునికి అప్పగించలేదు. వామదేవుని శిష్యుడైన అత్రేయుడు అత్రేయుడను వాడు వచ్చి అర్థించినప్పటికీ కూడా, స్వయంగా తానే వచ్చి వామదేవుడు ప్రార్థించినప్పటికీ కూడా లెక్క పెట్టక పోగాలము దాపురించిన వాడు అరుంధతిని, మిత్రుని వాక్యాన్ని, దీప నిర్వాణ గంధాన్ని కనని వినని మూర్ఖునని రీతి కుపితుడై ఎదిరి ప్రభావము తెలియక వామదేవుని హతమార్చుటకు విషదిగ్ధ సాయకాన్ని తీసుకురండని భటులను పురమాయించాడు. అప్పుడు వామదేవుడు, రాజా, అది అంతఃపురములో ఉన్న నీ పుత్రుణ్ణే బలికొంటుంది గాని నన్నేమీ చేయదని చెప్పాడు. అతని వాక్కు నిజమైంది. అంతఃపురం నుండి విగతజీవుడైన దళుని కుమారుడు శ్యానజిత్తుని కళేబరాన్ని దళుని వద్దకు ఆఖరి చూపులకే తీసుకుని వచ్చారు. విప్రులను ఋషులను వేధించకూడదు. సంయమనము లేక సత్య అవగాహన కలగక మరింత కోపావేశాలకు లోనై దళుడు వామదేవుని తుదముట్టించడానికని బాణాలు సంధించడానికని ఉపక్రమించాడు. వామదేవుని చూపులు వాడికి వేడికి దళుని చేతులు చైతన్యాన్ని కోల్పోయి శక్తిహీనములై పడిపోయాయి. అతని భార్య వినయంతో వామదేవుణ్ణి ప్రార్థించారు. విప్రులను ఋషులను వేధించకూడదని, తానెంత చెప్పినను వినడని, అతని వైపరీత్య భావాచరణను సంస్కరించి సన్మార్గానికి మరల్చమని, పుత్రభిక్ష పెట్టమని వేయి విధాలుగా వేడుకొన్నది. అప్పటికి జ్ఞానోదయమైన దళుడు దర్పము వీడి పశ్చాత్తాపంతో వామదేవుని పాదాలపై పడి ప్రార్థించాడు. సజల నయనాలతో సన్నుతి గావించాడు. తన నిండు మనసు నవనీత సమానముగాగా దారుణఖండల శస్త్రతుల్య మనస్కుడైన నృపుని వామదేవుడు బేషరతుగా క్షమించాడు. కరుణతో అతని హస్తాలను తిరిగి చైతన్యం కల్పించాడు. అతని పుత్రుడు శ్యానజిత్తుని బ్రతికించాడు. అతని అర్ధాంగిని ఆశీర్వదించాడు. ఇక్ష్వాకు వంశాభివృద్ధికి తన ఆశీస్సులను అందజేశాడు. తన గుర్రములను తాను గైకుని క్షేమముగా తాను లోక కళ్యాణమును సాధించి ప్రయత్నం కొనసాగించడానికి తన ఆశ్రమమునకు మరలిపోయాడు. వామదేవుడు శక్తి సంకల్ప దీప్తి హృదయ తేజోరత్తి దయావిష్కార వైచిత్రి లోక కళ్యాణ సంధాయక దీక్షా దక్షత అట్టివి. తనను తానెరిగిన గొప్ప జ్ఞాని ఆ మహాత్ముడు భూమిపై పడకముందే అనన్య సామాన్యమైన దివ్య జ్ఞానాన్ని, అనంత ఆధ్యాత్మిక విద్యను తల్లి కడుపులోనే సంతరించుకున్నారు. దివ్యాత్మతత్వాన్ని సొంతం చేసుకున్నారు.
భూమాత హృదయమెరిగిన కృషీవల హృదయ విస్తృతిని తాను ద్రష్టయన కృషీవల సూక్తంతో నిక్షిప్తం గావించి క్షేత్రపతి ఔదార్యాన్ని, వ్యవసాయ ప్రాముఖ్యాన్ని వేదాంతరంగంతో తాదాత్మ్యం గావించారు. నావాడు ఇంద్రుడు పది క్షీరదా పది క్షీరదాలనిస్తే అమ్మేస్తాను. ఆయన వృత్తాసుని గెలవగానే ఆయన్ని కొన్నవారు ఆయనను నాకు తిరిగి ఇచ్చివేయాలని ఇంద్రుడినే అమ్మజూపిన సాహసి ఆయన. ఆ అమృత హృదయుడైన వామదేవుడు నేను తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఆ దేవతల తరతరాల వారసత్వ క్రమం గ్రహించాను. ఓ నూరు ఇనుప దుర్గాలు నాకు రక్షణ కవచంగా నిలిచాయి. వెంటనే డేగల అత్యంత అనూహ్య వేగంతో తల్లి గర్భం నుండి తరలివచ్చాను అని తన వేద సూక్తాలలో తనను గూర్చి తానే చెప్పుకున్నారు. ఈ అనంత ఆత్మ జ్ఞానాచార్యుడు, ఈ కాలవేది, ఈ వేద ద్రష్ట పుట్టకముందే పరిమళించిన దివ్య తత్వ పుష్పం, దైవ ప్రసాదంగా సకల దేవతానుగ్రహంగా అనంతాత్మ జ్ఞానమలవోకగా పొందిన ఆ మహా తేజస్వి, ఆ అమృత హృదయుడు, వైశ్వానరుడు గోమాతలు ప్రసాదించే అమృత స్రవంతులను అత్యంత రహస్యంగా ఎవ్వరూ దొంగిలించలేనంతగా గోప్యంగా దాచి ఉంచారు అని విజ్ఞుల మాట. మరిక నా మాటలకు మీ స్పందన ఏమిటని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు అతడే సమాధానం. సమజ్ఞాన స్వరూప సాక్షాత్కారం అతని సంవిధానం. ఇంద్ర సముడని తనను తానెరిగిన తత్వజ్ఞాని, ఆచరణ మరువని ఆచార్యవరుడు వామదేవుడు, అతని ప్రాతస్మరణీయుడైన ప్రాజ్ఞుడు. ఆ స్థితప్రజ్ఞుడు సర్వులకు సర్వకాల సర్వావస్థలలో నిత్య సత్య సంధాయకుడు, అనుసరణ అనుసరణీయుడు, ఆత్మీయుడు. అందుకే అతని స్మరణే ఆత్మను సంధానం, పరమాత్మ సన్నిధానం. ఓం శాంతి శాంతి శాంతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.